భీమ్గల్ మండలంలోని పురాణిపేట్ గ్రామంలో మార్గదర్శి సంఘం గ్రామానికి సేవలు చేస్తూ ఆదర్శంగా నిలుస్తోంది. వివరాలు ఇలా ఉన్నాయి. భీమ్గల్ మండలం పురాణిపేట్ గ్రామంలో 13 మంది మార్గదర్శి సంఘం ఏర్పాటు చేసి ఊరికి ఆదర్శంగా నిలుస్తున్నారు. వీరు 2,60,000తో ఒక స్వర్గ రథాన్ని తయారు చేయించారు. ఎంపీడీఓని పిలిచి ఎంపీడీఓతో గుమ్మడికాయ కొట్టించి గ్రామ పంచాయతీకి అప్పగించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ తోట శంకర్ మాట్లాడుతూ, ఊరికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మేము మార్గదర్శి సంఘం ఏర్పాటు చేసి 13 నెంబర్లుగా 2,60,000తో స్వర్ణ రథాన్ని తయారు చేయించాము. ఊర్లో ఇప్పటి వరకు స్వర్ణ రథం లేదు. ఎవరైనా చనిపోతే చాలా ఇబ్బంది అయ్యేది. దానిని దృష్టిలో పెట్టుకుని స్వర్ణ రథం తయారు చేయించాము. దీన్ని గ్రామ పంచాయతీకి అప్పగించాము. మాలాగానే ఎవరైనా ఊరికి ఏదైనా చేస్తారనే ఉద్దేశంతో ఉన్నాము. ఇవే కాకుండా అనాథ శవాలను దాన సంస్కారాలు, స్కూల్స్లో సేవా కార్యక్రమాలు, ఊర్లో ఎవరికి ఆపద వచ్చినా మేము ముందుండి నిలబడతాము. ఊర్లో ఏ కార్యక్రమాన్ని అయినా చేయడానికి మేము సిద్ధంగా ఉంటాము. ఇవే కాకుండా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాము. మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఎవరైతే యూత్ సభ్యులు సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరుతున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో తోట శంకర్, వెల్డింగ్ రవి, దైడి మురళి, వడ్ల మోహన్, ఆర్ కృష్ణ, లింబాద్రి ప్రసాద్, జనార్దన్, దినేష్, సుధాకర్, సాయి కృష్ణ, మహేందర్, సెక్రటరీ కారాబర్, వీడీసీ అధ్యక్షులు, గ్రామ పంచాయతీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అనగా 13 మంది సభ్యులము. ఈరోజు భీమ్గల్ మండల్ పురన్పేట గ్రామస్తులము. మేమనగా 13 మంది సభ్యులము ఒకటి మార్గదర్శి అనే సంఘంను ఏర్పాటు చేసుకొని ఇక్కడ పురన్పేట గ్రామంలో చాలా ఎవరన్నా గరీబాలే కానీ ఎవరైనా చనిపోతే చాలా సందర్భాల్లో ఇబ్బందులకు గురైనాం. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మా ఒక 13 మందిని ముంగడికి వచ్చి ఒక స్వర్గరథాన్ని 2,50,000 రూపాయలతో గ్రామానికి మేము 13 మందిని కలిసి, సంఘ సభ్యులం కలిసి ఈ గ్రామానికి డొనేట్ చేసినాం. కాబట్టి ఎందుకంటే ఎవరైనా గరీబ్ వాళ్ళు చచ్చిపోతే కూడా వాళ్ళకి ఫ్రీ సర్వీస్ చేయడానికి కూడా ఉచితంగా ఉచిత సేవ కోసం ఇది ఒక 13 మందిని కలిసి ఈ స్వర్గరథాన్ని ఏర్పాటు చేసినాం. దీనికి మా సభ్యులందరికీ కూడా నేను ఎందుకంటే ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే గతంలో కూడా చాలామంది అనుకునేవారు నేను కానీ ఇప్పుడు ముంగటికి వచ్చిన గొప్ప వాళ్ళు. ఇది ఒకటి మంచి కార్యక్రమం. ఇంకా రాబోయే కాలంలో కూడా మా మార్గదర్శి సంఘం సభ్యులను చూసి ఇంకోరు కూడా ముందుకు రావాలని, ఎందుకంటే ఇటువంటి మంచి కార్యక్రమాలు మన ఊరి కోసం చేసుకోవాలని అందరినీ కోరుకుంటూ, గతంలో ఇంకొక మాకు ఒక ఫ్రిడ్జ్ హౌస్, ముందు ముందు కార్యక్రమాలు కూడా, ఎందుకంటే ఎక్కడైనా గరీబ్ వాళ్ళు ఇదైనా కొన్ని సేవా కార్యక్రమాలు పాలు పంచుకోవడానికి నాతో పాటు మా 13 మంది సభ్యులు కలిసి అందరం ఏ విషయమైనా ఈ విలేజ్ లోపల ఎవరికన్నా ఏదైనా ఇబ్బంది వచ్చినా ప్రతిదీ మేము హెల్ప్ చేయడానికే ముందుకు వచ్చినాం. ఒక మార్గదర్శిని ఏర్పాటు చేసుకొని ఒక సంఘం సభ్యులుగా ఒక 13 మంది మెంబర్స్ ఈ కార్యక్రమాలు చేయదలుచుకున్నాం, చేస్తున్నాం. ఇంకా ముందు ముందు ఏదైనా అవసరం నిమిత్తం కూడా చేయగలరు. ఇది అందరూ 13 మంది సహకారంతోనే ఇది జరిగింది. ఇలా ఎవ్వరు ఊరందరికీ ఇది అందరికీ వర్తించేటట్టుగా మేము గ్రామ పంచాయతీకి ఇవాళ సెక్రటరీ గారు, ఎంపీడీఓ గారు వచ్చిర్రు. వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళకు మేము హ్యాండ్ ఓవర్ చేసినాం కాబట్టి ఇది అందరికీ, గ్రామస్తులందరికీ వర్తిస్తుంది. ఎవరి దగ్గర ఎవరైనా గరీబ్ వాళ్ళు ఉంటే కూడా ఫ్రీ సర్వీస్ కూడా చేయడానికి కూడా మేము వాళ్ళకి చెప్పినాం, అన్ని సలహాలు సూచనలు ఇచ్చినాం. ఇటువంటి కార్యక్రమాలు ఎవ్వరు చేయాలనుకున్నా ముందు ముందు చేయాలని కూడా కోరుకుంటూ మా సంఘం సభ్యుల తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నా.